కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా ఈజ్ ఆన్ డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్ చేయండి నైన్ వన్ ఫైవ్ ఫోర్ సెవెన్ టూ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ వెల్కమ్ టు ఐడి మీడియా సో జనరల్ గా జుట్టు పోషణకు అందరూ కూడా హెన్నా వాడుతూ ఉంటారు అయితే ఈ హెన్నాలో కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తే కనుక జుట్టు నల్లబడుతుంది జుట్టు దృఢంగా పెరుగుతుంది జుట్టు పోషణ కూడా బాగుంటుంది మంచి కండిషనింగ్గా కూడా ఈ హెన్న ఉపయోగపడుతుంది అయితే ఈ హెన్నా సెలెక్షన్ ఎలా ఉండాలి దాంట్లో వాడే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటి జుట్టుని ఎలా నల్లబరుచుకోవాలి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ లియో డైట్ స్పెషలిస్ట్ విక్రమాదిత్య గురుజీ ఉన్నారు గురుజీ నమస్తే అండి సూర్యాస్మితండి బేసికల్గా నేను జుట్టు గురించి అడిగితే మీరు ఇంటర్నల్గా ఏం తీసుకోవాలి ఇలా చెప్తూ ఉంటారు అయితే హెన్న అప్లికేషన్ గురించి సపరేట్గా అడిగాము అంటే అది ఒక హెయిర్ డై లాగా ఉపయోగపడాలి కండిషనర్ లాగా ఉపయోగపడాలి జుట్టు పెరగాలి అంటే ఏ మిక్స్ చేయాలి దాంట్లో ఇది అంటే హెన్న అనేది ఇప్పుడున్నటువంటి ఎయిటీ పర్సెంట్ అవసరం అయిపోయింది పూర్వం అంత ఉండేది కాదు ఇప్పుడు చాలా అవసరం అయిపోయింది ఎందుకంటే మనిషి యొక్క ఆత్మస్థైర్యం మనిషి యొక్క ఆత్మస్థైర్యం జుట్టు అది ఒక్కొక్కసారి ఆత్మస్థైర్యంగా గౌరవంగా ఉంటుంది ఒక్కొక్కసారి అహంకారం కూడా ఉంటుంది అహంకారంతో తల ఎగరేసేటప్పుడు ఎస్ నిజంగా అందమైన జుట్టు ఉన్నవాడు అహం అహం వచ్చు తప్పేం లేదు ఉండాలి ఇప్పుడున్నటువంటి రోజుల్లో అది ప్రశ్నార్థకం చాలామంది మనం న్యూట్రిషన్స్లో ఆన్లైన్లో చూస్తుంటాం బిట్లు విగ్లు పెట్టుకొని మేనేజ్ చేస్తూ ఉంటారు నిజంగా అది చాలా అవసరం మనిషికి ఒక రకంగా అది రక్షణగా శరీరంలో అంటే శరీరంలో ఉన్నటువంటి ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నిటి పనిచేసేటువంటి ఏకైక మిషన్ తలలో మెదడులో ఉంది కదా మెదడు అనే ఒక దానికి రక్షణ వ్యవస్థగా తల ఉంది ఆ తలలో అంటే అది ఒక యాంటీనాస్ అది ఆరోగ్యంగా ఉన్నప్పుడే ప్రకృతిలో ఉన్నటువంటి నేచురల్ ఎనర్జీని రిసీవ్ చేసుకుని అది లోపల మెదడుకి పంపిస్తూ ఉంటుంది అందుకని మనల్ని శివుడిని ఆయన మరి ఎన్ని రకాల హెన్నాలు పెట్టుకున్నాడు ఆయన అంత చుట్టూ ఉంటుంది చుట్టలు చుట్టాలు దేవుడు కదా కూడా కదా సహజంగా మన అందరిలోనూ మీరు చూడండి ఈ వీటి గురించి మనం ఆలోచిస్తున్నాం జుట్టు ఊడిపోతుంది లేకపోతే జుట్టు తెల్లబడిపోతుంది వీటి గురించి కదా ఇవన్నీ మీరు మన కోడళ్లలో చెక్ పోస్ట్ సెంటర్ చూస్తే చాలా మంది హీలర్స్ వాళ్ళకి సమస్యలు వాళ్ళకి ఎక్కువ జుట్టు ఉంటుంది వాళ్ళు ఏం ఏం తీసుకున్నారు ఏం రాస్తున్నారు అంటే వాళ్ళు ఉంటారు నాచురల్ లివింగ్ ఎండలో ఉంటారు ఎండలో ఉంటారు అన్నిట్లకి అంటే మనం ప్రతిదానికి భయపడిపోతూ ఉంటాం వాళ్ళకి నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఎక్కడో డిస్కస్ చేసినప్పుడు నాకు అహంకారం అనేది ఎక్కువైతే జుట్టుపోతుంది అంటారు అంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు తల వంచి తల నీళ్ళలు సమర్పిస్తాం అంటే అహంకారాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టి నా పొగరుని నీకు సమర్పిస్తున్నాను స్వామి అని దండం పెట్టుకుంటాం అంటే మీకు జుట్టు బాగుండాలి మంచి కలర్ ఉండాలి బాగుండాలి అంటే మీ దగ్గర ఉండుకోవడంది అహంభావం అహంకారం అదే ఆత్మాభిమానం గౌరవం కూడా తల అనేది శిరస్సు పైన తల సిరకట్టు ఏదైతే ఉందో అది అద్భుతం ఎవరైతే జుట్టు బాగా మెంటైన్ చేస్తారో వాళ్ళు నిజంగా చూడడానికి ఆకర్షణగా అందంగా ఉంటారు ఎక్కడ మొదలైంది అసలు అంటే పూర్వం ఇంత జుట్టుడు బాటలు ఎక్కడ మొదలైంది అన్నప్పుడు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అనే ఒక సాంప్రదాయం ఉంది గోరింటాకు పెడితే ఒంటలో ఉన్నటువంటి వేడిని లాగేస్తుంది అనే చోట మొదలైంది తప్ప తెల్ల జుట్టు బరుద్దాం అనే సాంప్రదాయంతో మొదలవల గోరింటాకు గోరింటాకు చేతి పెట్టుకున్నప్పుడు గోరెర్రగా అవుతుంది ఆక్యుప్రైజర్ ఆక్యుపంచర్ విధానంలో ఇది హెడ్ రీజన్ పైన టాప్ ఆఫ్ హెడ్ ఇది తల ముక్కు గొంతు ఇది ఒక మెడ ఇలా పంచభూతాలని ఇక్కడ తీసుకున్నప్పుడు ఇక్కడ పెడితే ఇక్కడ ఎందుకు చల్లబడుతుంది అనే ఆలోచనతో మొదలై గోరింటాకులో ఉన్నటువంటి పోషక విలువలు అంటే అందులో మీరు కెమికల్ డైస్ వేయడం వల్ల ఏమవుతుందంటే మీరు చూపును కోల్పోతున్నారు హీరింగ్ లాస్ అవుతున్నారు అలాగే డాండ్రోఫు లేకపోతే సోరియాసిస్ ఇలాంటివి కూడా వస్తున్నాయి అది కెమికల్ రియాక్షన్ లోపలికి ఇంట్రుల ద్వారా లోపలికి వెళ్ళి బ్రెయిన్ కూడా పాడు చేస్తున్నాయి అందుకనే పక్షవాతం ఇలాంటి ప్రాబ్లమ్స్ బ్లడ్ ఇంజూరీస్ లోపల బ్లీడ్ అవటం ఇలాంటివి కూడా వస్తున్నాయి ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలో జుట్టు రంగుపరుచుకుందాం పక్కన పెడితే మెదడుని చల్లపరచడానికి స్ట్రెస్ను తగ్గించుకోవడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అందుకని అందులో వాడి ఇంగ్రీడియంట్స్ మారుతున్నాయి కలర్ కోసం నేను చాలా రకాలు చెప్పాను గోరింటాకుని నేను గ్రేప్స్తో కలిపి చూశాను బీట్రూట్ రసం అలాగే టీ డికాషన్ ఇవన్నీ కూడా మనకి సౌందర్యాన్ని ఇస్తూ మన మానసిక స్థితిని కూడా మెరుగుపరచాలి ఇప్పుడు ఇది హెయిర్ డై ఇది ఒక రకంగా హెయిర్ డై ప్లస్ మనలో ఉన్నటువంటి ఆత్మ గౌరవాన్ని కూడా పెంచుతుంది నల్లబడుతున్న కొంతవరకు నల్ల ఏం పడదమ్మ కొంత రంగు మారుతుంది అప్లికేషన్స్ పెరిగినా కొన్ని రెగ్యులర్ గా చేస్తూ ఉంటే హీట్ తగ్గి మళ్ళీ రూట్స్ బ్లాక్ వస్తాయి రివర్స్ అయితే వైట్ హెయిర్ బ్లాక్ అవుతుంది ఇది చాలా ఎక్కువ సాధన నేను చాలా ప్రాక్టీస్ చేశాను ఇంకా చేస్తూనే ఉన్నాను రీసెన్స్ అంతా జరుగుతుంది ఇది లోపలగా ఇంటర్నల్ గా తీసుకుంటూ ఇదే ఎక్స్టర్నల్ అప్లికేషన్ చేసుకోవడం వల్ల డ్యామేజ్ తగ్గి లోపల నుంచి వైట్ హెయిర్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కొన్ని పుస్తకాలు దాంట్లో ఉన్నాయి ఇది రెగ్యులర్ గా చెయ్యాలి అందుకని ఇప్పుడు మీకు ఇంతవరకు ఇంతవరకు చెప్పలేదు ఎవరు చెప్పుండరు కొబ్బరి పాలతో హెన్నాని కలపటం ఇది ఎందుకు అంటే మనం కొబ్బరి నుండి తలకి రాస్తాను అది మాయిశ్చర్లా ఉంటుంది ఇక్కడ పాలని తీసుకోవడం వల్ల మనకి ఆ మాయిశ్చర్ జుట్టు కండిషనర్ లా ఉపయోగపడుతుంది దానికోసం అనమాట ఇప్పుడు మీరు చెప్పే సీక్రెట్ హెయిర్ ఐ కండిషనర్ జుట్టు పెరగడానికి ఒక మంచి ఫుడ్ హెన్న అప్లికేషన్ అంటే దీంట్లో ఇంగ్రీడియంట్స్ అంటే ఏమున్నాయి ఇది గోరింటాకు తీసుకుంటున్నాం అమ్మా నాచురల్ గోరింటాకు పొడి మెత్తగా తీసుకుని దాంతోపాటు ఇది మెంతి పొడి మెంతుల పొడి తీసుకున్నాం డికాషన్ కోసం టీ పొడి ఇది లేకపోతే పర్వాలేదు కంపల్సరీ టీ డికాషన్ దీనికన్నా ఈ డికాషన్ ఉసిరి డికాషన్ అయితే ఇంకా బాగుంటుంది ఉసిరి వేడి నీళ్ళు మరగబెట్టి దాంట్లో ఉసిరి పొడి వేసి దాంతో కూడా కలిపితే ఇంకా బాగుంటుంది అందుకనే అంటే ఇక్కడ మనం లెమన్ తీసుకున్నాం అలాగే కొబ్బరి కొబ్బరి పాలతో కలుపుతున్నాం అలాగే అలోవెరా జెల్ కూడా తీసుకుంటున్నాం కండిషనర్ కోసం మాయిశ్చర్ కోసం ఇంకా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా పొక్కులు పింపుల్స్ వీటికి కూడా చాలా బాగా పోతుంది జుట్టు పెరుగుతుంది హెయిర్ కండిషనింగ్ అవుతుంది అంతేకాదు మంచి హెయిర్ లాగా కూడా ఇది ఉపయోగపడుతుంది ఏం లేవు చాలా సింపుల్ సింపుల్ కానీ హెన్న కొనుక్కున్న కొనుక్కోవడం అంటే నార్మల్ గోరింటాకి ఎండబెట్టి పొడి చేసుకుంటే అది సరిపోతుంది కెమికల్ లేకుండా ఉంటే చాలా మంచిది అనమాట సో గురుజీ వన్ కప్ ఆఫ్ ఇది తీసుకున్నాము ఓకే నైట్ మిక్స్ చేసుకోవాలా ఇది అవర్స్ జుట్టు పెద్దగా ఉంటుంది కాబట్టి పాయిల్ బాయిల్ తీసుకుని బాగా అప్లికేషన్ చేస్తే బాగుంటుంది హెయిర్ డై హెయిర్ డై హెయిర్ డై మీరు ఎప్పుడు హెయిర్ గురించి ఒక టాపిక్ ఇచ్చినా హెయిర్ డై కోసం అడుగుతారు అడుగుతున్నారు ఇది కూడా నాచురల్ హెయిర్ డై న్యాచురల్ బ్లాక్ కాదు మిమ్మల్ని మోసం చేయడం నా ఉద్దేశం కాదు ఇది కాకపోతే రీసెర్చ్ లో ఉన్నాను లోపల నుంచి ఇంటర్నల్ గా ఆ చేంజెస్ వస్తున్నాయి కానీ అది స్టాండర్డ్ గా సరేనంట అంటే నాకున్న ఈ పని ఒత్తిడి వీటి వల్ల సరిపోతుంది నెక్స్ట్ బాగా కలపండి ఇప్పుడు పాలు వేయండి కొబ్బరి పాలు జుట్టుకు కావాల్సిన పోషకాలు పాలు చిక్కగా ఉంటే బాగుంటుంది పేస్ట్ చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది సాఫ్ట్నెస్ వచ్చింది గురుజీ కలుపుతున్నప్పుడే అర్థమవుతుంది కొబ్బరి పాలతోని హెయిర్ అయ్యి ఇలాంటిది ఎవరు చెప్పలేదు ఇంతవరకు అంటే నేను చాలా ప్రయోగాలు చేశాను కొన్ని ఒక్కొక్కసారి అంటే కెమికల్ వేసినప్పుడు కూడా నేను ఎక్కువ ఇంతకుముందు ఫ్రూట్ జెల్ వాడేవాడి హెన్నాకి ఓకే అప్పుడు కొబ్బరి నూనె రాసుకుని వెళ్ళేవాడిని వాళ్ళు అంటుకోదండి ఇది కెమికల్స్ ఉన్నవి ఏమో అంటుకోవనేవారు కానీ పర్లేదు చేయండి అని చెప్పేసి నేను చేసేవాను దాని డ్యామేజ్ శాతం తగ్గేది కానీ దాని రియాక్షన్ దాని సైడ్ ఎఫెక్ట్ కళ్ళ మీద ప్రభావం ఉంది నేను కొంచెం సఫర్ అయ్యాను కెమికల్ బేస్డ్ హెయిర్ డైస్ వాడినప్పుడు ఇది న్యాచురల్ గా తీసుకోవడం వల్ల కొబ్బరిలో ఉన్నటువంటి పోషకాలు స్కాల్ప్ కి చాలా సపోర్ట్ వస్తున్నాయి నెక్స్ట్ ఒక నిమ్మకాయ పిండి అమ్మా ఎక్కువ మెంత పొడ ఒక పది స్పూన్లు గోరింతాకుంటే ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు పిండి ఈ పిండి వల్ల జుట్టు పెరుగుతుందా పోషకాలు వెళ్తే చలవ చేస్తుందమ్మా హీట్ ఉంటే బాగా ఆగేస్తుంది మెంత పొడి ఇది మెత్తటి పౌడర్ చేసుకుంటే చాలా బాగుంటుంది జుట్టు మీరు అంటే ఆడవాళ్ళకి జుట్టు ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు కింద పెట్టుకోవడానికి దాన్ని ఒక కప్పులా చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఎక్కువసేపు ఉంచుకోవడానికి బుట్టలా తయారవుతుంది పూర్వం మెంతులతో పేస్ట్ చేసి పేపర్లతో చాటలు బౌల్స్ తయారు చేసేవారు అవి చల్లగా ఉంటాయి వాతావరణంలో ఉన్న వేడిని కూడా లాగేసుకుంటాయి అనమాట నెక్స్ట్ గురుజీ జనరల్ గా జెల్ ఇలా తీసి వేసుకోవాలి లేకపోతే దీన్ని మిక్స్ వేసుకోవచ్చు కొంచెం అది పేస్ట్ చేస్తే కలుపుకోవడానికి బాగుంటుందమ్మా అలా లూజ్ గా వస్తే దాంట్లో ఉండే పోషకాలు కూడా జుట్టుకి ఇవన్నీ సంరక్షణ కేవలం ఇదేమి ఇవి బ్లాక్ అవడానికి కొంతవరకు సపోర్ట్ వైట్ అవ్వకుండా అంటే ఎక్కువసార్లు అప్లికేషన్ పెడితే కూడా మీరు అన్నట్లు మనం ఇంతకు ముందు వాడినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నిటిని అంటే బయట ఎక్కువ పొల్యూషన్ లో తిరుగుతూ ఉంటాం వాటి నుంచి మనకి ఇది సపోర్టివ్ గా లభిస్తుంది మనం ఈ జెల్ జెల్ ఇలా ఫ్రెష్ తీసుకోవచ్చు మనం ఆల్రెడీ తీసి పెట్టి తీసి పెట్టిన దాన్ని వేసుకోవచ్చు లేదు ఇవన్నీ కలిపి మిక్సీలో కలుపుకుంటే ఇంకా బాగా అవును బాగా మిక్సీ బాగా జరుగుతుంది ఇది ఒక ఐరన్ బౌల్లో ఉంచుకుంటే మంచిదా ఐరన్ దాంట్లో కలిపి కొంచెం బ్లాక్ అవుతుంది అంటే పెద్దగా ఏమి ఎఫెక్ట్ ఏమి ఉండదు ఎక్కువసేపు మనం వన్ అవర్ ఉంచుతున్నాం చాలా మంది ఇంట్లో కొబ్బరి నూనె కూడా ఇస్తారు గురుజీ మనం కొబ్బరి పాలు వేస్తాము అంటే ఆ కొబ్బరి నూనె వేయడం కన్నా కొబ్బరి పాలే కరెక్ట్ అనిపించింది నేను చాలా ప్రయోగాలు చేశాను ఇదే జెల్ అలోవెరా జెల్లే మనం తీసి పెట్టింది మళ్ళీ వేస్తాం మీకు అది అర్థం అవుతుంది క్లియర్ గా ఉంది స్మూత్ శరీరం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి ఆరోగ్యకరమైనటువంటి వెజిటేబుల్స్ ఆహారం మాత్రమే మీకు ఇలాంటివన్నీ చేస్తే రివర్స్ అవడానికి అవకాశం ఉంటుంది మీరు ఎసిడిక్ నేచర్ ఫుడ్స్ ఫుడ్స్ తినేసి మాకు జుట్టుడిపోతుంది బట్టబొర్ర అయిపోతుంది వైట్ హెయిర్ వస్తుంది అని బాధపడితే ప్రయోజనం ఉండదు మీరు తేలికగా జీర్ణమయ్యేటువంటి పౌష్టిక ఆహారాన్ని తింటూ ఇలాంటివి చేస్తే కోల్పోయిన దాన్ని కొంతవరకు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది ఇది అవర్స్ పాటు మనము అలా పక్కన తర్వాత హైర్కి నీట్గా కొంచెం లైట్గా కొబ్బరి నూనె రాసుకొని బాగా దువ్వుకొని పొరలు లేడీస్ అయితే పొరలు పొరలుగా పెట్టుకోండి మగవాళ్ళు కూడా నీట్గా అప్లై చేసుకొని ఒక మినిమం మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ ఎక్కువ ఎక్కువసేపు ఉంటే అంత అంటే తలలో ఉన్న వేడిని దాని మెయిన్ ఉద్దేశం ఓకే తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసినటువంటి ఇవన్నీ కూడా ఎసిడిక్ నేచర్ స్కాల్ప్ మీద ఉన్నటువంటి ఎసిడిక్ నేచర్ ని ఆల్క్లైన్ చేస్తాయి బ్యాక్టీరియా ఫంగస్ ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మంచి నిద్ర పడుతుంది ఇన్సోమేనియాతో బాధపడే వాళ్ళకి కళ్ళు మంటలు ఇలాంటి వాళ్ళకి ఇది చాలా అద్భుతమైనటువంటి ప్యాక్ ఎవరైనా మంచి హెయిడ్ అయి వాడుకోవాలన్నా ఒక హెన్న మంచిగా ప్రిపేర్ చేసుకోవాలన్నా సీక్రెట్ ఇంగ్రిడియెంట్స్ అంటే చెప్పారు దాంట్లో కొబ్బరి పాలు గురుజీ ఇది టూ అవర్స్ పాటు ఉంచాలా ఇట్లాగా టూ అవర్స్ తర్వాత అప్లై చేసుకోవాలి చేసుకోవాలి టెక్స్ట్ చూస్తే మస్తు వస్తది చాలా చాలా స్మూత్ గా స్టిక్కీ స్టిక్కీగా జెల్లు లా ఉంది చాలా అద్భుతమైనటువంటి కాంబినేషన్ ఇది అంటే మాక్సిమం నాచురల్ అంటే లియో డై లియో ఫుడ్స్ గురించి మాట్లాడే నేను మనిషి యొక్క ఆరోగ్యం ఆయన యొక్క జుట్టు మీద ఆధారపడి ఉంటుంది ఎంత మనిషి జుట్టు బాగా పెరుగుతుంది అంటే తన ఒంట్లో పోషక విలువలు ఏ విధంగా ఉన్నాయనేది మనకు అర్థమైపోతుంది మనం చాలా స్మూత్గా కూడా అప్లై చేయొచ్చు మెంతి పిండి ఉండడం వల్ల పట్టుకుంటుంది అనమాట మీకు ఆ కలర్ రావటం కలర్ వస్తుంది రెగ్యులర్గా పెడుతూ ఉంటే నెమ్మదిగా మీకు వైట్ హెయిర్ టర్న్ అయిపోతుంది అలాంటి ఇరిటేషను అలాంటి డిస్టర్బెన్సెస్ లైట్గా వెంటనే స్టార్ట్ అయిపోయింది ఒక మంచి చెప్పారు హెయిర్ హెయిర్ హెల్త్ అది వైట్ అవ్వచ్చు లేకపోతే ఊడిపోవడం అవ్వచ్చు ఇంకా మనకి తెలియనివి చాలా ఉంటాయి చాలా మంది పేలుతో బాధపడుతూ ఉంటారు పేలు బాక్టీరియా ఈనెలు ఇలా చాలా రకాలు ఉంటాయి హెల్త్ అనేది హెయిర్ తోటే మీకు చాలా అవసరం కూడా ఇప్పుడు ఉన్న రోజుల్లో కొంత సమయాన్ని అందం మీద కూడా పెట్టాలి మనిషి అందంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే అంటే అందం అనేది మానసికానికి మనసుకు సంబంధించింది ఎప్పుడైతే అందంగా ఉన్నాను అనే మానసిక భావన ఉందో అది ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం చక్కటి ఇన్ఫర్మేషన్ గురుజీ హెన్నా అప్లికేషన్ అంటే లేదు అసలు జుట్టు నల్లబరచుకోవడానికి ఏదైనా ఒకటి మనం జుట్టు మీద అప్లై చేస్తున్నాము అంటే ఖచ్చితంగా అది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో కూడిందై ఉండాలి ఈ కెమికల్ బేస్డ్ వాడడం వల్ల మీరు అన్నట్లు కళ్ళకి ఇరిటేషన్ కంటి చూపు తగ్గడము ఇంకా చెప్తారు ఏంటంటే ఓవెరైన్ క్యాన్సర్స్ సర్వైకల్ క్యాన్సర్స్ రావడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా ఈ కెమికల్ డై అనేది ఒక ఒక కారణం అని కూడా చెప్తున్నారు సో జుట్టు కి అప్లికేషన్ ఇది కనుక మనం చేసినట్లయితే స్కాల్ప్ అనేది కూల్ అవుతుంది చల్లబడుతుంది కంటికి మంచి రెస్ట్ లాగా ఉంటుంది ఇది సో స్కిన్ ఇష్యూస్ కూడా పోతాయి జుట్టుకి మంచి హే కలర్ని ఇస్తుంది నిగారింపు నిస్తుంది జుట్టు పెరగడానికి ఉపయోగపడుతుంది కొబ్బరిపాలు పాలు కలిపారు గురుజీ నిజంగా అది చాలా చాలా మంచిది అది డాండ్రఫ్ ఇలాంటి ఇష్యూస్ కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది పోషణకు బాగా ఉపయోగపడుతుంది ఒక మంచి హెయిర్ అయి అందరు కూడా వాడుకోవాలని హెడ్ అందరు కూడా వాడుకోవాలని కోరుకుందాం గురుజీ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ धन्यवाद और एंड फॉर मोर वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू द चैनल कांग्रेचुलेशंस आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सो सब्सक्राइब टू आई ड्रीम मीडिया आई ड्रीम की आई ड्रीम टीम अंदर की ह्यूज कांग्रेचुलेशंस प्लीज सब्सक्राइब आई ड्रीम मीडिया प्लीज सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब